ప్రతి ఒక్క స్మార్ట్ ఫోన్లో తప్పకుండా ఉండే యాప్స్లో whatsapp ఒకటని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ఉపయోగిస్తున్న ఏకైక మెసేజింగ్ యాప్ whatsapp కావడం విశేషం. దీనికి ప్రధాన కారణం యూజర్ల అవసరాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు సరికొత్త ఫీచర్లను తీసుకురావడమే. యూజర్ల అవసరాలకు అనుగుణంగా తీసుకొస్తున్న ఫీచర్లే వాట్సాప్ను అగ్రస్థానంలో నిలిపింది. యూజర్లకు మెరుగైన ఫీచర్లను అందించడంతో పోటీ ఎంత ఉన్నా వాట్సాప్కు యూజర్లు మాత్రం దూరం కావడం లేదు. ఈ క్రమంలోనే తాజాగా మరో ఇంట్రెస్టింగ్ ఫీచర్ను తీసుకొచ్చే పనిలో పడింది. ఫోటోలు, వీడియోలు షేరింగ్లో సరికొత్త ఫీచర్ను తీసుకొస్తోంది. ఇప్పటికే whatsapp హెచ్డి క్వాలిటీతో కూడిన ఫోటోలు మరియు వీడియోలను షేర్ చేసుకోవడానికి వీలుగా గత ఏడాది టూ జీబీ ఫైల్ షేరింగ్ ఫీచర్ని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. అయితే తాజాగా ఇంటర్నెట్ అవసరం లేకుండానే పక్కన ఉన్న వారికి ఫోటోలు, వీడియోలు పంపించుకోవచ్చు. ఈ ఫీచర్ అచ్చంగా Android O S near by share, i O S అయితే ఎయిర్ డ్రాప్ తరహాలో పనిచేస్తుంది. ప్రస్తుతం ఈ ఫీచర్ టెస్టింగ్ స్టేజ్లో ఉంది. పూర్తి కాగానే యూజర్లకు అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ విషయాన్ని whatsapp కమ్యూనిటీ బ్లాగ్ వాబీటా ఇన్ఫ్లో తెలిపింది. ఇదిలా ఉంటే ఫోటో, వీడియోలు, ఆడియోలను పక్కన ఉన్నవారికి అత్యంత వేగంగా షేర్ చేసుకునేందుకు గాను షేర్ it app అందుబాటులో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ యాప్పై కేంద్రం నిషేధం విధించడంతో గూగుల్ యూజర్ల కోసం ఆండ్రాయిడ్ ఓఎస్లో నియర్ బై షేర్ ఫీచర్ను తీసుకొస్తుంది. దీంతో తాజాగా whatsapp నియర్ బైకి పోటీగా ఫీచర్ను తీసుకొచ్చే పనిలో పడింది.